అంటే దీన్ని పాలు ఎక్కువ తాగుతారు కాబట్టి అంతే కదన్యా?
పాలు ఫ్యాక్టరీకి
ఓ ఫ్యాక్టరీ ఫ్యాక్టరీ అంటే
మిషన్ కోత
కటింగ్ అయి చచ్చి ఆహా మాసంకి. ఓహో అన్యా ఎక్కడి నుంచి వచ్చారు?
మాది Odisha.
Odisha. Hi friends, welcome to Sandeep daily vlogger. Friends అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. సో మీరు కనుక మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి మన వీడియో చూస్తున్నట్టయితే ఒకసారి మన ఛానల్ చెక్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు vlog అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా మన ఛానల్లో కొద్దిగా డిఫరెంట్గా ఈరోజు వీడియో ఉండబోతుంది అనమాట. సో ఇంకెందుకు లేటు, వీడియో అయితే అన్ని వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఇంకేం లేదండి, ఇక్కడైతే ఇప్పుడు పార్వతీపురంలో నేను ఉంటున్నాను కదా. సో పార్వతీపురంలో ప్రతి గురువారం అంటే లక్షవారం థర్స్డే సంత అయితే అవుతుంది. సో ఈ సంతనైతే ఈరోజు మీకు చూపిస్తాను. ఈ ప్రజెంట్ అయితే నేను మా ఇంటి దగ్గర ఉన్నాను. ఇంకా మనం అయితే వెళ్ళిపోదాం పదండి. సో సంత అయితే ఎక్కడ అవుతుందో అక్కడికి తీసుకువెళ్తాను. ఇంకా పార్వతీపురం సంత ఈరోజు వీడియో సో చాలా బాగుండబోతుంది. సో వీడియో అన్ని వరకు చూడండి. సరే అయితే ఇంక మనం పార్వతీపురం సంతని చూడడానికి వెళ్ళిపోదాం పదండి. Let's go friends. ఇప్పుడైతే మనం పార్వతీపురం మన్యం జిల్లా రాయగడ రోడ్లో అయితే ఉన్నామండి. సో ఇటు వచ్చేసరికి రాయగడ ఇంకా కోరపుట్టు వెళ్ళే రోడ్డు అనమాట. ఇంక ఇటు సైడ్ వచ్చేసరికి విజయనగరం వెళ్ళే రోడ్డు. సో మొత్తానికి పార్వతీపురం చివరిలో రాయగడ రోడ్డు దగ్గర అయితే మనకి పార్వతీపురం సంత అయితే జరుగుతుంది. సో ఈ సంతలో మనం వెళ్ళి చూద్దామండి, అసలు సంతలో ఏమేమి దొరుకుతాయి, అసలు అలాగే కాస్ట్ ఏ విధంగా ఉంటాయో చూద్దాం. ఇంకా మనం అయితే సంతలోకి వెళ్ళిపోదాం పదండి.
తీస్తూ ఉన్నాడు, పొలం తీస్తున్నాడు.
ఇది దీన్ని మార్కెట్ యార్డ్ అనేసి కూడా పిలుస్తారండి. సో దీంట్లోనైతే వివిధ చుట్టుపక్కల గ్రామాలు అలాగే చుట్టుపక్కల ఉన్న విలేజెస్ నుంచి కూడా వచ్చి ఇక్కడ అయితే సంతని ఏర్పాటు చేసుకుంటారనమాట. సో మనం అయితే ఒకసారి మీకు మొత్తం ఇక్కడ ఉన్న ప్లేస్ మొత్తం మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి.
కొనుక్కున్న వాళ్ళు అయితే ఇలాగా ట్రక్లో లోడ్ చేసుకుంటారండి.
ఇదా ఐదు ఐదు కడుగుతా ఐదు ఐదు చెప్పలేదా?
ఎంతండి?
ఏడే చెప్తాను అండి.
ఏడు వేల ఐదు వందల.
ఏడు వేలు ఇచ్చేయండి మరి ఎందుకు బేరం. ఎంత ఎత్తనాగా?
ఫ్రెండ్స్, ఈరోజు పార్వతీపురం సంతలోనైతే మనకి అన్నీ వీటిని ఏంటంటారు,
పార్లండి, పార్లు, కత్తులు, కొడవలు, రైతు వారి సామాన్లు.
రై రైతు వారి సామాన్, రైతులు ఉపయోగించే సామాన్లను అయితే ఇక్కడ అమ్మడం జరుగుతుందండి.
రైతు వారి సామాన్లు,
సో ఇవి వచ్చేసరికి కత్తిపేటలు, ఇంకా ఈ రోజుల్లో అయితే చాలా మంది కత్తిపేటలు, బొరుగులు, కొడవళ్ళు, ఇంకా చాలా రకరకాల వస్తువులు అయితే ఉన్నాయండి.
కత్తిపీటలు, బొరుగులు, కొడవళ్ళు. యాక్చువల్లీ
ఇందులో కొన్ని పేర్లు అయితే మనకు తెలియదు అనమాట. చూడండి, మ్యాక్సిమం అందరికీ వీటి గురించి తెలిసే ఉంటుంది.
రైతు ముఖ్యం వంద చేయను నూట యాభై.
అని దీన్ని ఏంటంటారు,
కర్బూజీ కోతలు కోసుకోండి, కర్బూజకాయ కోసుకో,
కర్బూజీ కాయలు కోసుకున్న కత్తి అనమాట ఇది. సో చాలా పెద్ద ఉంది. సో దీన్ని కొడవలు అంటారు.
దేనికోసం కొడవలు, వచ్చేను
చెయ్యి అంటే పొలంలో వరి చేను కోసుకున్న కొడవలు అంట.
కొడవలు, రైతు వారి పారలు, సిమెంట్ కెమెరాలు.
ఇంకా రైతు సిమెంట్ గమనాలు. సో ఇలాగా చాలా రకరకాల అయితే రైతులు ఇంకా చాలా మంది ఉపయోగించుకోవడానికి పనిముట్లన్నీ ఇక్కడ అమ్ముతున్నారండి.
లేదండి,
మీరు చూసుకున్నట్టయితే
నేను అప్పుడు నూట పాతిక లెక్క కొన్నాను బ్రదర్. రెండు వందలు తక్కువ మరి
ఇది చూడండి ఎంత పెద్ద ఉందో.
అది లేదు
ఇది కూడా పారే అనుకుంటాను.
రెండు ముప్పై రెండు నాలుగు చెప్తాం. మీరు అడిగాడు ఎవడ లాస్ట్
నెక్స్ట్ ఇంకా అని ఇల్లు దేటి
ఇందులో పెట్టి డిక్కీలో పెట్టి
అని దాన్ని ఏంటంటారు?
అవి పార మట్టేలు,
ఆహా, పార మట్టెలు అంట.
నాగల నప్పులు ఇవి.
ప్రతి వారంలో ఏ రోజు అని అవుద్ది?
లక్షవారం
ప్రతి లక్షవారం అవుద్దా?
పది లక్షవారం సంత.
ప్రతి లక్షవారం సంత అవుతుంది. మీరు ఎక్కడి నుంచి అన్యా వచ్చారు?
మాది బలిసిపేట, బలిసిపేట, బలిసిపేట.
బదిలిపేట, బలిసిపేట. ఎంత దూరం అండి ఎక్కడి నుంచే?
ఎక్కడి నుంచి ముగ్గులు అయితే ఇరవై నలభై ఐదు, ఇలాగైతే ముప్పై.
ఆహా ఆహా చూసారా ఫ్రెండ్స్, అంత దూరం నుంచి వచ్చి ఇక్కడైతే సంత రోజు ఇక్కడ అమ్మడానికి అయితే వస్తున్నారు చాలా కష్టపడి.
బరువు.
సో ఇంకా మనకి అటు సైడ్ కూడా అమ్ముతున్నారు, అక్కడ కూడా మీకు చూపిస్తాను. ఎటు సైడ్ అన్యా? అటు సైడా? కోళ్ళు గొర్రెలు ఉన్నాయంట, పదండి చూపిస్తాను. అటు కోళ్ళు కూడా అమ్ముతున్నారు చూడండి.
ఇది కానీ పదకొండు ఇది
నాటుకోళ్ళ
ఇదిగో.
ఎంత ఇదంతా?
అదే తొమ్మిది
తొమ్మిది యాభై.
పదకొండు అడిగారు, పదకొండు అడిగారు.
అదే ఇస్తుంది. అమ్మేసింది వెయ్యి రూపాయలు.
నాటుకోడేనా?
అదే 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 అది అది అమ్మేసింది వెయ్యి. పట్టుకో పట్టుకో పట్టుకో. అది కాదు ఇది.
ఎంత అండి ఇది?
పదకొండు వందలు కోడి పెద్దది మామూలు.
పదకొండు వందలా? నాటుకోడా? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఊరు
ప్రతి ఆహా, ఈ ఊరేనా? ఈ ఇక్కడ సంత ఎప్పుడెప్పుడండి అవుతుంది?
లక్షవారం ఒక పూట ఎవరోజు.
ప్రతి లక్షవారం అవుతుంది. సో వీళ్ళు కూడా మార్వాడీస్ అండి, పనిముట్లన్నీ తయారు చేసి అమ్ముతారు. ఎంత అమ్మ ఇది?
ఇది
ఇది ఎంత? ఆరు వందలా?
మంచి కత్తి కబాబ్ ప్లేట్ కత్తి. అడుగు అడుగు అడుగు.
వద్దులే, లేదు లేదు అసలు.
ఎంత మీ అడుగు అన్నా, మీ అడిగింది తూ అడుగుంది.
ఇది ఇదెంత?
ఇది ఆరు వందలు లే.
లేదు లేదు.
ఎంత? అరే.
ఫ్రెండ్స్ ఇది వచ్చేసరికి ఇంకో యార్డ్ అనమాట. సో రెండు మార్కెట్ యార్డ్స్ ఉన్నాయి. ఇక్కడైతే పెద్ద పెద్ద ఆవులు ఎద్దుల్ని విక్రయించడానికి ఇక్కడైతే వస్తున్నారు. సో అటు సైడ్ వచ్చేసరికి మేకలు అవి ఉన్నాయన్నమాట. సో మనం ఇక్కడ చూద్దాం, చూసుకుంటే దున్నపోతులు, ఆవులు, గేదెలు అన్నీ అమ్ముతున్నారు.
అది అటు వెళ్ళిపోతాం, మూడే అయినాయి.
అన్నీ ఇది ఇక్కడ ప్రతి వారం ఎప్పుడవుతుంది సంత?
ఇక్కడ నెక్స్ట్ వన్
ప్రతి లక్ష. మీరు ఎక్కడ నుంచి వచ్చారన్యా?
అలమండి
అలమండ నుంచి వచ్చారా? ఇవి ఇవా మీవి?
కేరళ
ఎడ్ల బండ్లా?
కేరళకి వెళ్తాం.
కేరళ. మామూలుగా ఎద్దు ఒకటి ఎంత ఉంటుంది అన్యా?
తెలియదు అన్న మాకు, మామూలుగా వచ్చాం మేము.
తెలియదు, ఐడియా లేదు. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇవన్నీ ఎద్దులు అనమాట. ఈ ఎద్దు చూడండి ఎంత ఉందో, చాలా పెద్దది, చాలా పెద్దవి ఉన్నాయండి ఎద్దులు. చూస్తే భయం వేస్తుంది దగ్గర నుంచి. చూడండి ఎంత ఉందో, ఎదురు నుంచి ఎదురుకెళ్ళి ఫోటో తీయాలంటేనే భయం వేస్తుంది నాకు. పొడిసే అంటే కిలోమీటర్ దూరం వెళ్తాం మనం.
చూసారా, దాని వెనక నుంచి వచ్చాను, ఇంకో ఆవు ఇంకో ఎద్దు పొడిసింది. అమ్మో ఇది ఎట్లా లెగిస్తుంది. సో చాలా పెద్ద ఉన్నాయి ఇక్కడ. వీటి మీద ఇలాగ రాసుకున్నారు, అంటే ఎవరు అంటే మిస్ అవ్వకుండా అనమాట. అయ్యో దీనికి దెబ్బ తగిలినట్టుందండి ఈ ఎద్దుకి. అన్నిటితోటి వ్యాపారం చేస్తారు మనుషులు. ఉండి ఇక్కడ ఎవరినైనా అడుగుదామా ఏ ఊరు నుంచి వచ్చారా అన్నయ్య? మీరు ఎక్కడన్నా ఏ ఊరు నుంచి వచ్చారన్నయ్య? ఆహా, మామూలుగా ఎద్దు ఎంత ఉంటుంది మామూలుగా?
ఎంత అంటే ఎంత రేటు ఎంత ఎంత చెప్తా?
మామూలుగా
పదివేలు కొంత, ఇరవై వేలు కొంత, ముప్పై వేలు కొంత, నలభై వేలు కొంత, ఎంత రేటు చెప్తా?
ఆహా, ఏ దాన్ని బట్టి దాని సామర్థ్యం బట్టి ఉంటాయా? ఎక్కడెక్కడి నుంచి అన్నీ వస్తారు? ఆహా, యూట్యూబ్ ఛానల్ అన్నీ.
ఫోన్లో కాంటాక్ట్ చేసుకో.
ఫ్రెండ్స్ చూశారు కదా ఎద్దులు, ఇక్కడ అన్ని ఎద్దులే ఉన్నాయి. ఈ ఎద్దులతో పాటు నేను ఒక ఎద్దుని అయిపోయాను ఇక్కడ. సో ఇవి వచ్చేసరికి బర్రెగొడ్లు అంటారు, బర్రెలు అన్నీ బర్రెలే. అన్యా ఏ అన్యా
తీరుతాడు. ఏంది నేను లేదు నువ్వు ఇట్లా
అన్యా ఇవంతా అన్నీ కలిపి అమ్మేస్తారా? ఏ ఊరు అన్యా?
పరిశ్రమ
పరశురాంపురమా? ఎంత దూరం ఉంటుంది ఇక్కడి నుంచి?
ఐదు కిలోమీటర్
ప్రతి వారంలో ఎప్పుడు అవుతుంది సంత?
ఇక్కడ నేర్చారు.
లక్ష్మీవారం.
మా ఇంటికి మంగళవారం సోమవారం మాత్రం
అక్కడ పరశురాంపురంలోనా?
ఊర్లోకి వస్తాయి సోమవారం మంగళవారం మనం సంత వస్తాం చేయాలి.
అక్కడ సంత వద్దా? అక్కడ కూడా అక్కడ ఇక్కడ సంత.
అక్కడంటే మనకు నచ్చితే కొనుక్కోవచ్చు అక్కడ అలాగా.
ఆహా, అమ్మితే మొత్తం కలిపి అమ్మేస్తారు. ఆవులు ఎక్కడన్నీ అమ్ముతారు?
అదే టాపా అదే చల్ల చేత
ఆ చివరా? ఓకే అండి, thank you.
ఎక్కడికి వెళ్ళి రానమ్మా ఏంది గేడేది అయితే
అనే అన్యా మొత్తం ఎంత కాస్ట్ ఉంటుంది
ఎంత ఒక ఇరవై ఐదు వేలు ఇలాగ ఉంటాయి
అన్నీ కలిపి? అంటే మగవాటికి రేట్ ఉండదు,
అన్ని కలిపే.
అన్నీ కలిపి. ఆహా, ఆవు ఎక్కువ రేటా?
ఆవు తక్కువ,
ఆవు తక్కువ, గేదెలే ఎక్కువ రేటు. ఆహా, అంటే దీన్ని పాలు ఎక్కువ తాగుతారు కాబట్టి అంతే కదన్యా?
పాలు ఫ్యాక్టరీకి
ఓ ఫ్యాక్టరీ, ఫ్యాక్టరీ అంటే
మిషన్ కోత
కటింగ్ అయి చచ్చి. ఆహా, మాసంకి. ఓహో, కాదు మరి లేడీస్ లేడీ ఉంటాయి కదా పాలు ఇచ్చినవి, ఆహా. బర్రెగొడ్లని కొన్ కొన్నిటిని ఫ్యాక్టరీకి పంపిస్తారంట. ఫ్యాక్టరీ అంటే అర్థమైంది కదా మీకు. వీటి మాంసం కూడా వదలట్లేదు, తిని పారేయడం. ఆవుల దగ్గరికి వెళ్దామండి. ఆవు ఎంత ఉంటుందో అడుగుదాం కాస్ట్. యూట్యూబ్ అండి
అదే చిట్టి నా గొడ్లు.
మీది అది. సో ఈ ఆవులు అయితే అమ్మకానికి పెట్టారనమాట. మన లక్షవారం ప్రతి లక్షవారం సంతలోనే ఈ ఆవులను అయితే అమ్ముతారు. సో ఆవులన్నీ వచ్చేసరికి ఈ షెడ్లో ఉన్నాయి. సో అక్కడైతే గేదెలు మీకు చూపించాను కదా, అక్కడేమో ఎద్దులు ఉన్నాయండి. సో ఇవి వచ్చేసరికి ఈ అన్నయ్య అనమాట. సో ఈ అన్నయ్య వాళ్ళు ఏ ఊరు నుంచి వచ్చారో అడుగుదాం. అన్నయ్య ఎక్కడి నుంచి వచ్చారు?
మాది ఒడిశా.
ఒడిస్సా. ప్రతి వారంలో లక్ష ప్రతి లక్షవారం ఇక్కడ సంత అవుతుంది.
వస్తా, లక్షవారం వస్తా వస్తా.
ఆహా. సంతలో ఏమేమి ఉంటాయి అన్నయ్య?
ఏంటంటే బర్రెలు ఉంటుంది, గేదెలు ఉంటుంది, పెయ్యలు ఉంటుంది, కేరళ గొడ్లు ఉంటాయి అన్నీ.
ఆహా. కేరళ గొర్రెలు కూడా, కేరళ ఆవులు కూడా తెస్తారా?
ఆవులు లేదు, ఎడ్లు ఎడ్లు
ఎద్దులు. మామూలుగా అయితే ఎంత కొనొచ్చు అన్నయ్య ఆవు?
మామూలు అంటే ఆవు చూసి
ఆవు బట్టి ఉంటుందా? ఆహా. ఇది మగ ఆవులు ఆడావులు రెండు అమ్ముతారు.
ఆడావులు మగావులు అన్నీ.
ఆహా. మామూలుగా అయితే ఒక ఆడావులు పాలు ఇచ్చే ఆవు.
అంటే క్వాలిటీ అంటే సరుకుని బట్టే.
ఆహా.
ఇప్పుడు మనం వంద రూపాయలు అంటే వంద రూపాయలు చూస్తే చెప్పగలం. దీనికి ఇలా కాదు, దానికి ఆహారం, దానికి అంచను పట్టుకొని పాలు తీసింది ఒక రేటు, పాలు తీసింది ఒక రేటు, ఆ రేటు
ఆహా. మామూలుగా అంచనాకి ఎంత ఉండొచ్చు రేటు ఇప్పుడు?
రేటు అంటే సరుకుని బట్టి.
ఫర్ సపోజ్ ఈ ఆవు
ఇది దీని విలువ ఏడు వేలు చేస్తుంది.
ఏడు వేలు ఇది. ఆహా. అది మగదా? మగదు కదా, ఆడది.
ఆడదు ఆడదు.
ఆహా. ఏడు వేలు చేస్తే అది మనం ఎన్ని రోజుల తర్వాత మనకు పాలు వస్తాయి?
అది ఎన్ని రోజులు అంటే దానికి మేపి గడ్డి దానికి తౌడు గట్ట పెట్టిన తర్వాత
మేపి. ఓకే, thanks అన్నయ్య, Thanks.
అలా.
Friends ఇవన్నీ ఆవులు అనమాట. మీకు ఇప్పుడు చూపించాను కదా, మినిమం రేట్ వచ్చేసరికి ఏడు వేలు ఐదు వందలు అలాగే స్టార్ట్ అవుద్ది. ఇది చూడండి, ఇది కడుపుతోటి ఉన్నట్టుంది ఆవు. సో ఆవుల్ని ఇంకా గొర్రెలు మేకలు అన్నీ విక్రయిస్తారనమాట. వీటిని వీటిని ఏమంటారన్నయ్య?
వీటిని అన్నింటినీ కన్నులు అంటారు అసలు.
పశువులు కన్ కండెల కన్నెలు కన్నెలు ఆవులకి ఆవులకి ఎద్దులకి కట్టడానికి.
కన్నెలు అంటారు దీన్ని యాక్చువల్గా. ఆవులకి దీనికి ఎద్దులకి ఎద్దులకి కడతారు. ఒక్కొక్కటి ఒక్కో రకాలు, ఒక్కో రకాలు.
ఒక్కొక్కటి ఒక్కొక్క రకం. దీంట్లో లో కాస్ట్ అయితే ఇదా కాస్ట్?
దేంట్లో ఇది నూట ఇరవై రూపాయలు ఒకటి.
ఇది ఒకటి నూట ఇరవై రూపాయలు. ఆహా.
ఇదేం గట్టిగా ఉన్నాయి.
ఇవి గంటలు.
ఇవి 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 కూడా కన్నెలేనా?
కన్నీళ్ళ చిన్న చిన్న కన్నీళ్ళు, చిన్న చిన్న పిల్లలకి, చిన్న దూడలకి.
ఆవులకి గేదెలకి చిన్నపిల్లలకి దూడలకి దూడలకి కట్టడానికి యూజ్ చేస్తారండి.
ఇవి ఇవన్నీ ఆటోలకి.
అలాగే పెద్ద పెద్ద ఆవులకి గేదెలకి కట్టడానికి ఏంటంటారు?
పోతులు మువ్వ అంటాం. పెద్ద పోతులు ఉంటాయి కదా,
పోతులు మొవ్వ. ఆహా, ఈ ఎడ్ల బండ్లకి.
ఆ పోతులు ఉంటాయి చూసావా, ఫైటింగ్ గట్రా వెళ్తాయి, అలాంటి వీటికి కడతారు.
ఆహా, పోతులు పోతులు. సో పోతులకి వీటికి కడతారు, పోతులు మొవ్వ అంటారంట దీన్ని. సో వీటిని అయితే కన్నెలు అంటారండి, ఆవులు గేదెలకి కట్టడానికి. ఇంకా దీంట్లో చాలా రకరకాలు ఉన్నాయి. ఇది చూసారు కదా, ఇది కూడా పోతులు కట్టడానికి. దిష్టి తాళ్ళ, ఇవి దిష్టి తాళ్ళు అంట. సో ఆ పోతులకి ఇవి దిష్టి తాళ్ళు. సో ఇవి వచ్చేసరికి కన్నెలు అనమాట, ఆవులకి గేదెలకి కట్టడానికి. ఇంకా దీంట్లో చాలా రకరకాలు ఉన్నాయి. సో ఇది చూసినట్టయితే ఆ కర్రకు కట్టి కొడుతుంటారు కదా, అన్నీ కర్రకు కట్టి కొడతారు కదా, దీన్ని ఏమంటారు? కొరడ. దీన్ని కొరడ అంటారండి. సో ఆవులకి అదే ఎడ్ల బండ్లకి ఎడ్లకి కొడితే వెళ్తాయి కదా ముందుకి. సో దీనిలో రకరకాలు అయితే ఉన్నాయండి ఇక్కడ. అన్నీ దీన్ని ఏమంటారు? మువ్వలా?
మువ్వ మువ్వ
మువ్వలు గంటలు అనమాట. సో
ఆ చిన్న మూవలు, పెద్ద గంటలు.
సో దీంట్లో అలాగా రకరకాల కాస్ట్. అని హైయెస్ట్ కాస్ట్ ఎంత? టూ హండ్రెడ్ వరకు ఉంటుంది. సో దీంట్లో హైయెస్ట్ కాస్ట్ వచ్చేసరికి రెండు వందల వరకు ఉంటాయి అన్నమాట. అదేవిధంగా ఇది వచ్చేసరికి పురుకొస్తాడు. ప్రతి అన్నీ ప్రతి వారం ప్రతి లక్ష వారం సంత అవుతుంది. సో చూసారు కదండి, ఈ విధంగా ఎక్కడెక్కడి నుంచో చుట్టుపక్కల గ్రామాలు విలేజెస్ నుంచి అయితే రైతులు ఇంకా చాలామంది విలేజర్స్ వచ్చి వాళ్ళకి కావాల్సిన వస్తువులన్నీ లక్షవారం ఇక్కడ ఇంకా లోపల కూడా చూపించాను కదా, అక్కడ తీసుకొని వాళ్ళ జీవనోపాధిని సాధిస్తారనమాట, సాగిస్తారు. ఇప్పుడు బాబాయ్కి అయితే అడుగుదామండి ఎంత టైం పడుతుందో. బాబాయ్ ఇప్పుడు ఇది అల్లడానికి ఎంత టైం పడుతుంది?
ఉదయం ఉదయం వచ్చాను, ఇప్పుడు ఇది వెళ్తాను. దాన్ని బట్టి చూడండి ఎంత టైం పడుతుంది.
ఆహా, ఇంచుమించుగా ఒక బుట్ట అల్లడానికి రెండు గంటలు మూడు గంటలు తీసుకుంటుందా?
ఉదయం ఆరు గంటలకు వచ్చింది సార్లకి, ఇప్పుడు ఇంక తయారవ్వలేదు.
ఆహా,
దాన్ని బట్టి చూడండి ఎంత.
ఇది ఇంకా చూసారు కదండి. ఇప్పుడు దీ ఈ బుట్టలు అల్లే వాళ్ళ కష్టాలు అయితే మీరు చూస్తున్నారు కదా. సో ఒకటి తయారు చేయడానికి ఎంతో కష్టపడతారు. ఇప్పుడు మీరు ఇప్పుడు ఈ వెదురు కర్ర చూస్తున్నారు కదా, ఈ వెదురు బొంగు, ఈ వెదురు బొంగుని ఈ విధంగా చీల్చుకోవాలన్నమాట. ఇలాగా చీల్చడానికి చాలా టైం పడుతుంది. దాన్ని చీల్చి అలాగ బుట్టల కింద అల్లుతారు.
అల్లిన తర్వాత ఇంకా దీనికే ఎంత టైం పడుతుందంటే మీరు మీరు చూడొచ్చండి, ఆ పెద్ద బుట్ట అల్లడానికి ఇంకెంత టైం పట్టిందో బాబాయ్కి. సో అదనమాట వీళ్ళ కష్టం. సో ప్రతి ఒక్కరూ వీళ్ళ కష్టాన్ని గుర్తించి దయచేసి అమ్మేటప్పుడు ఎక్కువ బేరాలు అది ఆడకండి. ఎందుకంటే మనం బేరం ఆడడానికి చాలా ఈజీ అండి, కానీ వాళ్ళ కష్టానికి ఎంత ఇచ్చినా తక్కువే అనమాట. సో బాబాయ్ అయితే ఈ రోజుకి ఇది అల్లుతున్నారు. బాబాయ్ దీన్ని దీన్ని కాస్ట్ ఎంత ఉంటుంది?
రెండు వందలు చెప్తామండి, నూట ఎనభై ఇస్తారండి.
ఆహా, రెండు వందలు చెప్తే నూట ఎనభై ఇస్తారు.
ఇంక ఫ్రీ నూట ఎనభై నూట అరవై ఇస్తారండి. ఈ చెయ్యలు పాడైపోతుందండి. సాయంకాలం వేసి మీరు ఒకటి వెళ్తానండి. నా కూలి ఎంత, నా నాలు ఎంత, ఇది మదుపు ఎంత అండి. అందుకే మేము మీదకి రాకపోవడం.
అవును.
అందరూ కోట్లు కోట్లు గడించేస్తుంటారు, అందుకే మేము మీదకి రాకపోవడం. అది నా ఇల్లు ఉన్నదంటే నా ఇల్లు ఏంటి రాజు ఫ్రీ మీద కట్టాను అంతే.
ఆహా,
దానికి ఇంక రెండు లక్షలు మూడు లక్షల రూపాయలు అప్పు ఉంది
పేదవాడు పేదవాడి కింద ఉండిపోవడమే.
అంతే. మీదకి వెళ్ళాము, కింద బతకలేము. అలా కార్డు వల్ల మనం బతుకుతున్నాం.
అవును.
నాకు పెన్షన్ ఒకటి వస్తుంది అంతే.
ఫ్రెండ్స్ మొత్తానికి చూసారు కదా పార్వతీపురం సంత. సో పార్వతీపురం సంత నుంచి ఇప్పుడు ఇంట్లో ఉన్న సంతకైతే వచ్చాను అనమాట. సో మధ్యాహ్నం ఇంకా అక్కడి నుంచి వచ్చి ఇంకా ఆఫీస్కి అయితే వెళ్ళిపోయాను. యాక్చువల్గా యాక్చువల్గా తెల్లవారి బేగా ఇంకా ఎర్లీగా వెళ్తే ఇంకా బాగుంటుంది. సో మనం బాగానే కవర్ చేసాం మొత్తానికి. ఇంకా ఇదే ఇంటికి వచ్చాను అనమాట. సో ఇప్పుడైతే నేను పిల్లల కోసం ఒక చిన్న ఈవినింగ్ స్నాక్ అయితే చేస్తున్నాను. సో ఈవినింగ్ స్నాక్ వచ్చేసరికి మిల్ మేకర్ పకోడీ అనమాట. సో హెల్దీ కూడా చాలా బాగుంటుంది. ఇంకా లక్ష్మి ఏం చేసావు ఈరోజు?
ఈరోజు పొజిషన్ చెప్తాను.
పొజిషనా?
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటాను. డ్యూటీ నుండి వచ్చాను, పనులు చేసి వంట చేసి స్నానం చేసి కూర్చున్నాను. ఇంకా అంతసేపు అయితే అన్నం తినేసి పడుకుంది కానీ.
సరే పడుకో. సరే అయితే ఇంకా మనం ఏరా రే చేయి చూపించు. నువ్వు మిల్ మేకర్ పకోడీ చేద్దామంటే పట్టుకెళ్ళిపోతున్నావు ఏంట్రా నువ్వు, దొంగ దొంగ. అయితే ఇదిగోండి మిల్ మేకర్ అయితే నేను వేడి నీటిలో అయితే కొద్దిగా ఉడకబెట్టుకొని తీసి ఇంకా దీన్ని అయితే గట్టిగా ప్రెస్ చేసి వాటర్ని అంతా పక్కన పెట్టుకున్నాము. సో ఇప్పుడైతే ఇంక మొదలు పెట్టేద్దాం meal maker pakodi. Let's go friends. ఇప్పుడు మిల్ మేకర్ పకోడీలోకి ఏంటంటే వేయాలో ఫస్ట్ మనం అయితే తెచ్చుకుందాం. సో పసుపు వేయాలి, ఇంకా ఉప్పు, ఇంకా కారం
కారం
వేయాలి.
ఇయ్యాలి.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం పసుపు వేద్దాం.
నేను వేస్తా, నేను నేను.
ఉండు ఉండు
నేను వస్తాను.
ఇందులో స్పూన్ లేదు నువ్వు వేయడానికి. సో పసుపు,
నేను వస్తాను.
సాల్ట్ సరిపడినంత,
ఇప్పుడు నేను ఇది
ఇంకా కారం ఒక స్పూన్ వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి.
చూస్తా, నేనేస్తా నేనేస్తా.
మీరు వేయలేరు రా పూరి, మొత్తం పిండి
గట్టి పిండి పూరి బలం లేదా? పిండు అది అలా పిండాలా, చేతికే అంటకూడదు. మళ్ళీ కొంటలు పెట్టుకోనుకో కొళ్ళు మండిపోద్ది.
బాగా పిండేలే. సో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు, కారం వేసుకొని ఫస్ట్ మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఫ్రెండ్స్ ఒక పది నిమిషాల తర్వాత అయితే మనం కొద్దిగా గరం మసాలా వేసుకుందాము.
తింటుంటా.
ఇంకా ధనియాల పొడి కొద్దిగా కలుపుకుందాం. ఫ్రెండ్స్ ఒక పది నిమిషాల తర్వాత ఇప్పుడైతే మనం ఇది వచ్చేసరికి కార్న్ఫ్లవర్ అనమాట. సో కార్న్ఫ్లవర్ రెండు స్పూన్లు వేస్తున్నాను. సాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఫస్ట్ కరెక్ట్గా మెజర్మెంట్ ప్రకారం వేసుకుందాం. రెండు స్పూన్లు కార్న్ఫ్లవర్, రెండు స్పూన్లు శనగపిండి, ఒక రెండు స్పూన్లు బియ్యం పిండి వేసామా. ఇప్పుడు కలుద్దాం. మ్యాక్సిమం చూసారు కదా ఎలాగొచ్చిందో, ఇలాగా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. సో మరి కొద్దిగా పిండి పడుతుంది, ఒక్కొక్క స్పూన్ వేద్దాం సరేనా. మరీ గట్టిగా ఉంటే మాత్రం కొద్దిగా చిలకరించినట్టు వేయండి, కొద్దిగా ఇలా చిలకరించినట్టు. నూనె మరిగిందో లేదో చెక్ చేయడం కోసం చిన్న ముద్ద వేద్దాం. చూసి ఇలా ఆడుతుంది, వేసేద్దాం పకోడీ. ఫ్రెండ్స్ నూనె బాగా మరిగిందండి. ఇంకా ఇప్పుడు మనం పకోడీ వేసుకుందాం. మిల్ మేకర్ పకోడీ ఆల్రెడీ ఒక రౌండ్ అయిపోయింది, నోట్లోకి కూడా వెళ్ళిపోయాయి.
లేదమ్మా, నాకు
ఉమ్. ఉమ్.
నాకు
రెడీ.
ఎలాగుందండి మిల్ మేకర్ పకోడీ? బాగాలేదా? బాగాలేదా? బాగలేదా? బాగలేదా? పూరి ఎలాగుంది చెప్పు? బాగుంది పకోడీ? ఇటు చెప్పు, తిను.
హలో, చక్కగా చెప్పరా.
పూరి కూడా తింటున్నాడు. ఎలాగుంది?
అన్నం తింటాను.
సో మిల్ మేకర్ పకోడీ చాలా బాగా వచ్చింది. తినేసాడు మొత్తం.
ఇంకా పెళ్ళి ఇంకా అడుగుతాను మళ్ళీ. అదే ఇదే అటమ్మా. మళ్ళీ ఇన్స్పెక్షన్ రేపు కూడా ఉందా అంటాను, అదే డౌట్ ఉంది.
ఎక్సలెంట్ పండుగ.
చూస్తా చెప్తాను.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే టైం పది అవుతుందన్నమాట. సో నేను ఇంటికి వెళ్ళి మళ్ళీ ఫోన్ వచ్చింది, సార్ ఏమో ఇక్కడ ట్రాక్ మీద పని అవుతుంది అంటే సిఆర్ఎస్ ఇన్స్పెక్షన్ అయితే అయ్యిందనమాట. రెండు రోజుల నుంచి అవుతుందండి. సో అందుకని చెప్పి ఇక్కడ ఎమర్జెన్సీగా ఒక పని అయితే చేయమన్నారు. రైలు కటింగ్ చేసి డ్రిల్లింగ్ హోల్స్ అవి వేసి జోగులు అదే ఫిష్ ప్లేట్స్ అయితే కట్టమన్నారు అనమాట. అందుకు మళ్ళీ టార్చ్ లైట్ అవి పట్టుకొని రమ్మంటే నేనైతే వచ్చానమాట. సో చెప్పలేము ఎప్పుడు ఏ పని జరుగుతుందో. సో ట్రాక్ మీద పని అంటే ఎప్పుడైనా రెడీగా ఉండాలి, ఇంచుమించుగా ఆర్మీ లాగా. సరేనండి, ఇంకా మీకు చూపిస్తాను పదండి.